ఆరవ్వ, బాగా రోజులే. ఆ? ఏడరా బా, మనం వెనుకుంటలో పెద్ద మనుషులం అయిపోయాను. ఏ సత్యన్న? ఏ రామ. నడమ ఇల్లే లేకపాయే, వెనకడ కట్టింది. బాగున్నారమ్మా? Very good, congrats. గరీబోళ్ళకి సాయం చేస్తారు. ఎందుకంటే 10 ఏళ్ళు రాజ్యం వచ్చింది, ఎవరికి ఇల్లు దిక్కులేదు.
లేదు, ఎక్కడ ఇస్తే అక్కడ అందరం మీరు ఇద్దరు.
ఇక అది ఉండరాదు, ఎవడు ఇక అది వాళ్ళకి ఏందో కథ, ఇక వాళ్ళది వాళ్ళకే సంబరం అనిపిస్తుంది.
ఉండరాదు అది.
మన పీరియడ్లో కట్టినవి కాదన్న ఇవన్నీ.
అవును, మనమే కట్టినాం.
మీరు కట్టించినవి అవన్నీ. అప్పుడు మన గవర్నమెంట్ మీరే ఉంది.
రారమ్మా, ఇల్లు పడకుండా ఉంటా మంచిగా. ఆ? ఆ. మీరు కూడా చెప్పాలా బాబు, let them not go for any ఆర్భాటాలు పోవద్దు బాబు. ఆర్భాటాలు పోతే డబ్బు పెరుగుతుంది. ఆర్భాటాలు పోతే డబ్బు పెరుగుతుంది. అమ్మాయి నువ్వు కూడా.
తీసుకో.
ఇప్పుడు ఈ సంఘం మీకు ఇల్లు నాకమ్మా. వీళ్ళకి ఏమైనా అప్పు ఇయ్యచ్చా? మరి చూడు, రూపాయి చేయండి. కాదురమ్మా, ఏదైనా అప్పు ఇప్పించే ఉపాయం చేస్తే వాళ్ళకి సాయం అవుతుంది. మీది ఇంట్రెస్ట్ తక్కువ ఉంటుంది, రూపాయి మీకు ఎంత ఉంటుంది? రమేష్, గుడ్డు పెట్టు, నువ్వు. సంఘం
మీరు ఎలా చేసేటోళ్ళు మీరు.
మీది ఏ బ్యాంక్ అమ్మా లింక్? ఎంత పడుతుందమ్మా? గంగాధర్, బ్యాంకులో అప్పు కూడా ఇస్తారు. అంటే మన రూపాయి మితిపోతుంది.
వచ్చాక వాటర్.
దానికి సంబంధించి మన ముదిరాజ్ లొకాలిటీ దగ్గులమ్మ వాడ ఒక విధంగా చెప్పాలంటే, అంటే బలహీన వర్గాలలో అత్యంత నిరుపేద వర్గాలు. ఇది రోజువారీ కూలీ. ఇవాళ మగవాళ్ళు అయితే ఏదైతుందో డ్రైవర్లుగా ఇతరత్ర ఉపాధి పొందితే, ఆడబిడ్డలు ఏదైతుందో మార్కెట్లో కూరగాయలు అమ్ముకోవడమే కానీ, బీడీలు చేయడమే కానీ, దినసరి ఆదాయం మీద ఆధారపడేటటువంటి వాళ్ళు. మొదటికెళ్ళి కూడా ఈ ప్రాంతంతో అనుబంధం కలిగి ఉన్నటువంటి వాడిని. నాకు ఇప్పటికి గుర్తుందమ్మా, ఆడు ఉమ్మడి రాష్ట్రంలో పెద్ద ఎత్తున ఇక్కడ గృహ నిర్మాణ కార్యక్రమం చేపట్టాం మనం. ఇప్పుడు ఇవాళ మళ్ళీ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం రావటము, ఇల్లు లేని నిరుపేద వర్గాలు ఎవరన్నా కానీ అమ్మ, రాజకీయాలకు అతీతంగా ఇవాళ నువ్వు ఏ పార్టీకి అనుబంధం అనేది కాకుండా మన అర్హత ప్రాతిపదికన ఇల్లు లేనటువంటి వారికి అందరికీ కూడా ఇంటి నిర్మాణ సౌకర్యం కల్పింపచేయాలనే భావనతోని ఇప్పుడు 5 లక్షల రూపాయలతోనమ్మా చెప్పంటున్నా. ఇలా గత ప్రభుత్వం ఏదైతుందో కేవలం ఆర్భాటాలకు పరిమితమై ఈ డబుల్ బెడ్రూమ్ అని చెప్పని ఏదైతే చేపట్టబడడం జరిగిందో అది అటు వినియోగదారులు దాన్ని వినియోగించుకోలేకపోతున్నారు. అంటే వాస్తవంగా మనం అప్పుడు ఉమ్మడి రాష్ట్రంలో జగిత్యాల పట్టణంలోని 4000 నిరుపేద వర్గాలను గుర్తించి ఆ 4000 మందికి ఇంటి నిర్మాణం మంజూరు చేయాలనే సంకల్పంతోనే దాదాపు 150 ఎకరాలు సేకరణ చేసినాం. అందరికీ ఇండ్లు కూడా మంజూరు చేసినాం. సరే, తదుపరి కాలం నాకు అదృష్టం కలిసి రాకపోవటము, తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ఉద్యమం, ఇక పోయిన 10 సంవత్సరాలు అయితే రాష్ట్రంలో బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిందమ్మా, టీఆర్ఎస్ పార్టీ. మరి 10 ఏళ్ళు వాళ్ళు ఏం చేసిండ్రో తెలియదు కానీ కేవలం ప్రకటనలతోని, అంటే ప్రకటనలు అంటే మాటలతోని కాలం వెళ్ళిపుచ్చిందమ్మా. సరే, ఇప్పుడు మళ్ళీ రాష్ట్రంలో అదృష్టం కొద్దీ కాంగ్రెస్ పార్టీ వచ్చింది. ఇవాళ గృహ నిర్మాణ కార్యక్రమం కనబడుతుంది. 10 ఏళ్ళ ఎక్కడైనా ఒక ఇల్లు ముగ్గోసినారవ్వా? అదే డబుల్ బెడ్రూమ్ కథ చెప్పిండ్రు తప్ప వాడకట్ల ఎక్కడ ఇల్లు కట్టిండ్రా? ఇవాళ 5 లక్షల రూపాయలతో ఏదైతుందో మనకు ఈ నిర్మాణ సౌకర్యం కల్పింపచేయడం. ఇది కేవలం ఇప్పుడు మనకు ఆరుగురికి వచ్చినాయటమ్మా, ఇప్పుడు మీ వార్డ్ ఆఫీసర్ చెప్తున్నారు. ఈ ఆరుగురే కాదు, ఇండ్లు లేనటువంటి వాళ్ళు నిజంగా అర్హతకు అనుగుణంగా ఎంతమంది ఉన్నా అంతమందికి ఇండ్లు మంజూరు చేయించే బాధ్యత ఇలా ప్రభుత్వం చేపడుతుంది. మళ్ళీ మన ముదిరాజ్ వాడకట్ట మంచినీళ్ళ బాయి కానీ, దగ్గులమ్మ వాడ కానీ, దీన్ని ఏమంటారు?
గణేష్.
29వ వార్డు. ఇప్పుడు నాకు గుర్తుందమ్మా, అప్పుడు ఇక్కడ బడి కావాలని చెప్పని ఈ జైశెట్టి వాళ్ళది ట్రాన్స్ఫార్మర్ పక్కపడి జాగుంటే వాళ్ళతోని కొంత నేను కంటైనా, మీకు తెలుసు, జైశెట్టి వాళ్ళతో కంటైనా, ఆయన కానీ జాగ తీపిచ్చి బడి కట్టించిన, జాగ తీపిచ్చి బడి కట్టించిన. ఎందుకంటే మన పిల్లలకు విద్య అనేది ప్రధానం, మన చదువు అనేది ప్రధానం. రాబోయే కాలం లోపల మన పిల్లలు మనలాగానే కూలీనాలి కాకుండా వాళ్ళు చదువుకొని బుద్ధిమంతులైతే వాళ్ళు ప్రభుత్వ పరంగా ఉద్యోగ అవకాశాలే కానీ ప్రైవేట్ పరంగా ఉద్యోగ అవకాశాలు పొందేటువంటి ఒక అవకాశం ఉంటుంది. కాబట్టి విద్య ప్రాధాన్యత గుర్తించుకొని అక్కడ నేను బడి కట్టించాను. సరే, తదుపరి అది ఏందో నాకు తెలియదు కానీ ఆ బడి మూతపడ్డదవ్వా. నేను అదృష్టం ఎమ్మెల్సీ గెలిచిన ఎమ్మెల్యే పోయి ఆ నక్క జీవన్ కౌన్సిలర్ గెలిచిండమ్మా. ఆ పక్క కొద్ది మంది ఏదైతుందో నక్క జీవన వాడకట్టుకత్తది. ఆ నక్క జీవన్ వచ్చి అన్న మా వాడకట్ల బడి మూతపడ్డది, మరి ఎట్లా బడి చాలు చేయాలి కదా అని చెప్పంటే అప్పటిదప్పుడు టీచర్ని కేటాయింపు చేసి బడి చాలు చేసి, మరి బడి నడుతుందో నడుతుందో మీకు తెలియాలి.
ఇప్పుడు కూడా 40 మంది ఉన్నారు.
మరి అదే అంటున్నా, గుర్తుంది రమేష్ అన్న, పాపం నక్క జీవన్ ఏదైతుందో ఈ వాడగట్టు నాదత్తదన్న మన ముదిరాజ్ బిడ్డలు వాళ్ళకి మనం సౌకర్యం చేయాలి, బడి చాలు చేయాలని చెప్పానంటే డియూతో మాట్లాడి బడి చాలు చేయించారు.
వాస్తవం.
ఇప్పుడు అంగన్వాడీ కానీ ఏదైనా కానీ చెప్పే బిడ్డ అంటున్నాను. ఇప్పుడు మనకు దగ్గులమ్మ ఆరాధ్య దేవతమ్మ ముదిరాజులకు, దగ్గులమ్మ గుడి కట్టాలని చెప్పని 20 గుంటలు మంజూరు చేయించారు.
చేపించారు.
అందరూ అంటే చూడు, దగ్గులమ్మకు గుడి కోసం అనేది ఏదైతుందో 20 గుంటలు మంజూరు చేయించారు.
చెట్టు పెట్టిపించిండు, అన్ని చేపించిండు.
తర్వాత కళ్యాణ మండపం కట్టాలని చెప్పని కూడా 10 లక్షలు మంజూరు చేయించారు. మరి ఆ 10 లక్షల రూపాయలు మీ వాళ్ళు ఏం చేస్తున్నారో నాకు తెలియదు.
ఇంకా స్టార్ట్ కాలేదు సార్.
మరి ఈ తప్పు కదా స్టార్ట్ చేయకపోవడం.
మరి ఇచ్చిండ్రు, ఇచ్చినప్పుడు చేయొద్దా మరి?
నా వంతుకు నేను 10 లక్షలు మంజూరు చేసినవ్వా, మీకు తెలుసో తెలియదో నాకు తెలియదు కానీ ఆ 10 లక్షల రూపాయలతో ఏదైతుందో ఇప్పుడు అక్కడ కొంత మనం షెడ్ లాగా వేసుకున్నట్టయితే ఏదో చిన్న కార్యం చేసుకోవచ్చు, లేక దేవునికి బొట్టు పెట్టినప్పుడు ఏదైతుందో ఇంత వాన ఎండ కొట్టకుండా అది మనకు సౌకర్యం ఉంటుందని చెప్పని 10 లక్షల రూపాయలు మంజూరు చేసినమ్మా.
తెలియదు తెలియదు, మాకు తెలియదు, వాళ్ళకే గుర్తు.
విద్య కానీ వైద్యం కానీ ఏదైనా సౌకర్యాలు ఏర్పాటు చేయడం ప్రభుత్వ పరంగా బాధ్యత భావిస్తాను. నేను అందరినీ కలవాలనే ఒక భావనతోనే పెద్దలు చెప్పింది. నేను గంగాధర్ ఇల్లు ముగ్గు పూసుకుంటుండంటే నేను వస్తా బాబు తప్పకుండా. వాళ్ళ గంగాధర్ ఒక్కడని చెప్పాను కాదు, ఇల్లు లేని వాళ్ళు ఎవరైనా కానీ అందరికీ చేద్దాం, సాయం చేద్దామని చెప్పింది. నాకు ఈ ప్రాంతంతో అనుబంధం మీకు తెలియదు కాదు.
సరే.
అప్పుడు ఆ ఈద్గా అప్పుడు కొంత ఈ హిందూ ముస్లింల మధ్య ఘర్షణ వాతావరణం ఏర్పడ్డది. అయినా కానీ ఆ ఘర్షణ వాతావరణాన్ని నివారింప చేయడానికి దాన్ని హద్బందీ చేసినాం. హతబందీ చేసి వాళ్ళ వాళ్ళకి చేసాం, మనది మనకు చేసాం. ఇలా మనది మనకు చేయడంతో మనం తొవ్వు ఏర్పాటు చేసుకున్నాం. వెనుక కూడా మనకి ఇక్కడ జాగ వచ్చింది. రేపు ఏదైనా ఏర్పాటు చేసుకోవడానికి కొరకు మనం ఏదైనా చేసుకోవడానికి కొరకు ఏదైతుందో మనకి ఇంకా కూడా ఇక్కడ స్థలం తీపిచ్చిన ముదిరాజుల కొరకు ఏదైతుందో ఇదంతా ఏదైతుందో ఒక శాంతియుత వాతావరణం ఉండాలనే ఒక భావనతోనే మనం ఏర్పాటు చేసుకున్నాం. భవిష్యత్తులో ఏ అవసరం ఉన్నా కానీ తప్పకుండా నేను మీకు తోడుంటానమ్మా. అంటే నేను 40 ఏళ్ళ సుదీర్ఘ ప్రజా జీవితం అమ్మా. నేను 30 ఏళ్ళ పొలగానప్పుడు ఎమ్మెల్యేనైనా, 30, 31 ఏళ్ళ ఎమ్మెల్యేనైనమ్మా. ఇప్పుడు నాకు 74, 75 ఏళ్ళు వచ్చినాయి. అంటే 40, 42 ఏళ్ళకెళ్ళి ప్రజా జీవితంలో కొనసాగుతున్నామ్మా. సరే ఒకసారి గెలుతున్నా, ఒకసారి ఓడుతున్నా, అదృష్టం ఎప్పుడో ఒక తరిగి ఉండదు, అదృష్టం ఎప్పుడో ఒక తరిగా ఉండదు.
దాన్ని లెక్కలేదు.
కానీ ఏదైతుందో ప్రజాసేవ అనేది ప్రధానం. నువ్వు గెలిచినవా ఓడినవా, పదవి ఉన్నదా లేదా అనే సమస్య కాదు. పదవి అనేది మనం సేవ చేయడానికి ఒక మార్గం. పదవి అనేది సేవ చేయడానికి ఒక మార్గం. వాళ్ళ పదవి ఉన్నా లేకున్నా ప్రజల మధ్య ఉంటూ ఏదైతుందో ప్రజా సమస్యల పరిష్కారాన్ని పాటుపడడం ఏదైతుందో నేను నా బాధ్యత భావించిన చెప్పినాం. ఇవాళ మనకి ఇండ్లు కానీ మార్కెట్ కానీ ఏదైనా కానీ భవిష్యత్తులో తప్పకుండా ఈ ప్రాంతాన్ని ప్రాధాన్యత ఇస్తా. మన ముదిరాజ్ లొకాలిటీ మంచిల బావి, దగ్గులమ్మ, దీన్ని 29వ వార్డు ఏదంటారో నాకు తెలియదు కానీ ఏది ఉన్నా కానీ ఇక్కడ ఏ అవసరం ఉన్నా కానీ అవన్నింటికి నేను తోడు నిలుస్తా అని చెప్పి మనవి చేస్తూ, మరి ఇల్లు మాత్రం తొందరగా కట్టుకోవాలి.